Hi friends, welcome to my channel Sukanya Krishna. Today sorakaya tomato curry ఎలా చేయాలో నేర్చుకుందాం. మొదటగా సొరకాయని పీల్ తీసి ఇలా చిన్నగా ముక్కలు కట్ చేసుకోవాలి. దానికి కావలసిన పదార్థములు ఒక 2 పచ్చిమిర్చి, ఒక చిన్న ఆనియన్, అలాగే స్ప్రింగ్ ఆనియన్, మెంతాకు, ఒక 2 చిన్న టమాటోస్. ఒక ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లో మొదటగా పచ్చిమిర్చి అండ్ ఆనియన్ని యాడ్ చేయాలి. అది కొంచెం వేగాక స్ప్రింగ్ ఆనియన్ అండ్ మెంతాకు. ఈ మన వింటర్ సీజన్లో ఇవి చాలా మార్కెట్లో అవైలబుల్లో ఉంటాయి. అది హెల్దీ కూడా. సో అన్ని కర్రీస్లో వాడుకోవచ్చు. ఏ కర్రీలో వేసినా చాలా టేస్టీగా ఉంటుంది. అవి కొంచెం వేగాక కొంచెం పసుపును వేసి బాగా కలుపుకోవాలి. అలాగే సొరకాయ ముక్కల్ని కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఒకసారి బాగా కలిపి మూత పెట్టుకోవాలి. ఒక 2 మినిట్స్ వరకు అలా మగ్గించాలి. మళ్ళీ ఒకసారి తీసి కలుపుతూ ఉండాలి. మళ్ళీ ఒకసారి పెట్టాలి. మళ్ళీ మూత తీసి కొంచెం మగ్గినాక మనం కట్ చేసి పెట్టుకున్న టమాటోసు అండ్ హాఫ్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం కారాన్ని వేసుకోవాలి. మనం మిర్చి తక్కువగా వేసుకున్నాం కదా, దీంట్లో కొంచెం కారం వేస్తేనే బాగుంటుంది. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ను కూడా వేసి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని ఒక 2 మినిట్స్ వరకు మూత పెట్టి మగ్గించాలి. మళ్ళీ ఒకసారి మూత తీసి అలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటుకుని పోతుంది. ఒక 2 మినిట్స్ తర్వాత చూస్తే వాటర్ అంతా పోయి ఇలా దగ్గరగా వస్తుంది. ఇలా దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. వచ్చాక కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే సొరకాయ టమాటో కర్రీ రెడీ. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.